శ్రీరూపం సాగ్రజాతం సహగనా రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగనా లలిత శ్రీవిశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంతా రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణం. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీ గురుదేవ్ కీ జై. హరే కృష్ణ. అందరికీ స్వాగతం మన శ్రీకృష్ణ కథాసుధలోకి. మనము రుక్మిణీదేవి యొక్క కళ్యాణం అయిపోయింది. రుక్మిణీదేవి కళ్యాణం అయిపోయిన తర్వాత ద్వారకా పరిధిలో ఉన్నటువంటి సత్రాజిత్తు ఆయన దగ్గర ఉన్నటువంటి శమంతకమణిని ప్రదర్శించడం కోసం ద్వారకాకు రావడము, ఇలాంటి అమూల్యమైనటువంటి రత్నాలు రాజు దగ్గర ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కృష్ణుడు చెప్పడము, అది వినకుండా వెళ్ళడము. తర్వాత సత్రాజిత్తు యొక్క తమ్ముడు ఒకరోజు వేటకి ఆ మణిని ధరించి వెళ్ళి వేటకు వెళ్ళి అక్కడ సింహబారి పడి తను చనిపోవడము, ఆ మణిని సింహం దగ్గర నుంచి జాంబవంతుడు తీసుకొని వెళ్ళి తన కొడుకు ఆడుకోవడానికి ఇవ్వడము. తర్వాత కృష్ణుడి పైన ఇలాంటి అపవాదు వచ్చింది అంటే కృష్ణుడికి ఈ మణిని, ఎందుకంటే కృష్ణుడు రాజు కోసం అడిగాడు కదా, మరి కృష్ణుడే ఈ మణిని దొంగలించుంటాడు. మరి ఆ మణి ఎంత గొప్పదైంది అంటే తను సూర్యోపాసకుడు, సూర్యదేవుడు సాక్షాత్ సూర్యదేవుడు తనకిచ్చాడు. రోజుకి 9 మణుగుల బంగారాన్ని ఇస్తుంది, ఆల్మోస్ట్ ఒక 8 kgs అలా అలా అంత బంగారం ఇచ్చేటటువంటి గొప్పనైన మణి. ఆ విధంగా తర్వాత మణిని వెతుకుంటూ కృష్ణ బలరాములు కొంతమంది ద్వారకావాసులు వెళ్ళడము, ఆ జాంబవంతుడి యొక్క గుహలో 28 రోజులు ఇద్దరి మధ్యలో భీకరమైన యుద్ధం జరగడం, తర్వాత జాంబవంతుడు ఆ మణితో పాటుగా జాంబవతి తన పుత్రికని కూడా కృష్ణునికి అర్పించడం, మళ్ళీ కృష్ణుడు మణిని ఇంకా జాంబవతిని ఇద్దరిని తీసుకొని ద్వారకాకు వచ్చి అక్కడ అంగరంగ వైభవంగా జాంబవతితో కళ్యాణం అవ్వడం, ఆ ఫీస్ట్కి సత్రాజిత్తును కూడా పిలుస్తారు. అప్పుడు ఈ విధంగా అంతా జరిగిందంతా చెప్పడంతో సత్రాజిత్తు తను ఫీల్ అవుతాడు. ఏమని, తను నేను అంటే అనవసరంగా కృష్ణుడి మీద అపవాదేశానే అని చెప్పేసి తను బాధపడతాడనమాట. దానికి కృతజ్ఞతగా నేను ఏదో ఒకటి చెయ్యాలి కృష్ణుడికి అని చెప్పేసి తను ఆలోచిస్తాడనమాట. నైట్ అంతా ఆలోచించి తెల్లవారి వెళ్ళి తను చెప్తాడు ఏంటి అంటే, ఈ మణిని కూడా మీరే తీసుకోండి, సత్రాజిత్తుకు ఒకగానొక పుత్రిక ఉంటుంది సత్యభామ, ఆ సత్యభామను కూడా మీరు స్వీకరించండి అని చెప్తే, మరి క్షత్రియుడు కాబట్టి తను వివాహ సంబంధం వచ్చింది చేసుకోమన్నాడు. సో ఆ విధంగా తను చేసుకుంటానంటారు. మణిని తీసుకోమంటే నేను మణిని తీసుకోను అని చెప్తారు. అలా కాదు, నాకున్నది ఒక్కతే పుత్రిక, మరి నేను మాత్రమే ఏం చేసుకుంటాను, ఈ మణి మీరు అడిగినప్పుడు ఇవ్వలేదు, నేను ఇప్పుడు నా మనస్ఫూర్తిగా ఇస్తున్నాను, నా లోపల కొంచెం కూడా ఎలాంటి సందేహ భావం లేదు అనేసి తను చెప్తాడనమాట. అప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే, ఈ మణిని మీ దగ్గర పెట్టుకోండి, ఏదైతే ధనం వస్తుందో అది తీసుకొచ్చి ఇవ్వండి, అప్పుడు మేము ప్రజల సేవనార్థం దాన్ని ఉపయోగిస్తాము అని చెప్తారనమాట. ఆ విధంగా సత్యభామని ఇచ్చి పెళ్లి చేస్తాడు. చాలా ఘనంగా పెళ్ళవుతుంది, అందరూ కూడా వస్తారు. రుక్మిణి కళ్యాణం తర్వాత జాంబవతి కళ్యాణం, జాంబవతి కళ్యాణం తర్వాత సత్యభామ కళ్యాణం. కృష్ణుడు వరుసగా కళ్యాణాలు చేసుకుంటూనే ఉన్నాడనమాట. ఆ విధంగా ఇప్పుడు సత్యభామతో పెళ్ళైపోయింది, అంగరంగ వైభవంగా జరుగుతుంది. అక్కడ ద్వారకాలో ఉన్న వాళ్ళందరూ కూడా సాక్షాత్తు లక్ష్మి ఇంకా విష్ణు దర్శనం చేసినట్టుగా ఉందంట వాళ్ళిద్దరి యొక్క కళ్యాణంలో వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే. అందరూ వాళ్ళ వాళ్ళ శక్తానుసారంగా భగవంతుడికి గిఫ్ట్స్ ఇవ్వడానికి అందరూ గిఫ్ట్స్ తీసుకొని వచ్చారు. చాలా గొప్పగా కళ్యాణం అయిపోయింది, అంతా అయింది. తర్వాత ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. సత్రాజిత్తు కూడా తన యొక్క మహల్కి వెళ్ళిపోయాడు తను, ఎందుకంటే ద్వారకా అవుటర్లో ఉంటాడనమాట. తను వెళ్ళిపోతాడు. అయితే ఇంతలోకే ఒక సమాచారం వచ్చింది. ఏంటి ఆ సమాచారము అంటే, పాండవులు, పంచపాండవులు వాళ్ళ అమ్మతో సహా లక్కా ఇంటిలో లాక్షాగృహంలో వాళ్ళు అగ్నికి ఆహుతైపోయారు, వాళ్ళు చనిపోయారు అని చెప్పేసి వాళ్ళ కోసమని ఒక శోక సభని ఏర్పాటు చేశాడు ధృతరాష్ట్రుడు. ఆ శోక సభకి ఇన్విటేషన్, ఎందుకంటే మేనల్లుళ్ళు కదా, వాసుదేవుడు కుంతి మహారాణికి సొంతం అన్న. అందుకని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఇన్విటేషన్ వస్తే ఆ శోక సభకి వాసుదేవుడి కృష్ణ బలరాములు ఇద్దరిని కూడా పంపిస్తారనమాట. మరి ఇప్పుడు శోక సభకి వెళ్తున్నారు, ద్వారకా నుంచి ఢిల్లీ వస్తున్నారు హస్తినాపురానికి. అప్పుడు సత్యభామ ఏమనుకుంటుందంటే అప్పుడే పెళ్ళయింది కదా, అందుకని చెప్పేసి నాన్నొక్కరే ఉన్నారు, నేను నాన్న దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి, ఎలాగూ భర్త వెళ్తున్నారు శోకసభకి, ద్వారకా నుంచి ఢిల్లీ వరకు ప్రయాణం చేసి వెళ్తారు. అక్కడ వాళ్ళని ఓదారుస్తారు, చేస్తారు. రావడానికి ఎంత లేదన్నా ఒక 2 రోజులు అయితే రారు, మా అంటే వారము 10 రోజులు పట్టొచ్చు కదా అని చెప్పేసి అన్ని రోజులు నేను నాన్నగారితో స్పెండ్ చేస్తాను అని చెప్పేసి సత్యభామ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయిందనమాట. అలా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయింది. కృష్ణ బలరాములు ధృతరాష్ట్రుడు ఏర్పరిచినటువంటి శోక సభకి వచ్చారనమాట. వీళ్ళందరూ వీళ్ళకి ఏమైనా శవాలు దొరికాయా, వాళ్ళని తీసుకొచ్చి దాన సంస్కారం చేశారా, లేకపోతే వాళ్ళని ఏమైనా ఏదైనా సంస్కారం చేశారా, అంత్యక్రియలు అలాంటివి ఏమైనా చేశారా? ఏమీ చెయ్యలేదు. వాళ్ళకి అసలు అంత ఇది కూడా లేదు. ఎప్పుడైతే ఆ లాక్షాగృహం తలగబడిందో కథ మా ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ చనిపోయారు అంతే. ఇంకా వాళ్ళకి పిండ ప్రదానం చేసేయాలి, శోకసభ ఏర్పరచాలి, వాడి యొక్క మక్సద్ అది. ఆ విధంగా శోకసభను పెట్టాడు. వీళ్ళందరూ పిలుస్తున్నారు. కృష్ణ బలరాములకి తెలుసు, ఒకవేళ వసుదేవుల వారు కంగారు పడినా కానీ కృష్ణ బలరాములకి తెలుసు. వాళ్ళిద్దరు అనుకుంటారు, ఏంటి అన్నా ఏంటి తమ్ముడా అనేసి వాళ్ళిద్దరు అనుకుంటారు. సరేలే కానిద్దు, పొయ్యొద్దాం పదా, ఏం చేసేది ఉంది, నలుగురిలో మనకు తెలిసినా కానీ ఇప్పుడు నలుగురికి తగ్గట్టుగా మనం ప్రవర్తించాలి కదా అని వీళ్ళిద్దరు on the way Dwaraka to Delhi వచ్చారు, చేశారు. ఆ రోజు రాత్రి ఏమవుతుంది అంటే శతధన్వుడు, ఎందుకు ఈ శతధన్వుడు ఎక్కడి నుంచి వచ్చాడు అంటే సత్రాజితు కృష్ణుడికి సత్యభామనిచ్చి పెళ్లి చేసేదానికంటే ముందు సత్యభామ కోసమని చాలా సంబంధాలు వెతుకుతాడు. దాంట్లో ముగ్గురైన వీరులు చాలా పరాక్రమవంతులు ఎవరు అంటే శతధన్వ, అక్రూరుడి యొక్క కొడుకు, తర్వాత కృతవర్మ. ఈ ముగ్గురికి కూడా మాటిస్తాడనమాట. అంటే వేచి ఉండండి, ఇంకా ఎలా అంటే ఇంకా నేను పెళ్లి చేసుకో మా అమ్మాయిని ఇచ్చేస్తాను అన్నట్టుగానే మాటిస్తాడనమాట. మరి ఈ ముగ్గురికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంట. అంటే ఇప్పుడు మా అమ్మాయిని వేరే ఆయనకిచ్చి పెళ్లి చేస్తున్నాను, మీ సంబంధం మాకొద్దు అని కూడా ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా, వాళ్ళకి ఇన్విటేషన్ కూడా ఇవ్వకుండా కృష్ణుడికిచ్చి పెళ్లి చేశాడు కూతురుతో. కూతురు సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి. అలాంటి అందగత్త, అంత అందగత్తెతో పాటు రోజుకి అంతంత బంగారం ఇచ్చేటటువంటి మణి. మరి ఈ రెండింటిని కోల్పోయిన బాధ వీళ్ళకు ఉందన్నమాట. ఈ ముగ్గురు కూడా గుమ్ము కూడారు. ఈ ముగ్గురు గుమ్ము కూడి ఏంటి అంటే ఎక్కిచ్చేస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు బాగా సత్రాజిత్తుని నిందిస్తున్నారనమాట. ఈ విధంగా చేశాడు, ఇతనికి బుద్ధి లేదు. సరే ఇప్పుడు కన్య దక్కకపోతే దక్కకపోయింది, కృష్ణుడు మణిని తీసుకోలేదు కదా, సరే ఇప్పుడు ఈ మణినన్నా ఎలా అయినా చేసి చేపట్టించుకోవాలి అని చెప్పేసి ముగ్గురు కలిసి కుమ్ముకుడి ప్లాన్ వేసుకున్నారనమాట. అందులో మహా తమో గుణంలో ఉన్నటువంటి పరమ పరాక్రమి ఎవరు అంటే శతధన్వ అనమాట. ఈ తమో గుణంలో ఉన్నవాడిని ఈ కృతవర్మ ఇంకా ఈ అక్రూరుడు కూడా తన కొడుకుకి ఇచ్చి పెళ్లి చేస్తా అని చెప్పాడు కదా, అక్రూరుడు కూడా కోపం వచ్చిందనమాట. ఇలాంటి పని చేశాడు అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా ఈ శతధన్వాన్ని బాగా ఎక్కిచ్చేస్తారు. అలా కాదు బుద్ధి చెప్పాలి అని చెప్పేసి బాగా ఎక్కిచ్చేస్తే శతధన్వ ఏం చేస్తాడు అంటే సరే సరే అని చెప్పేసి ముగ్గురు కలిసి ప్లాన్ చేస్తారు. ఈరోజు రాత్రి వెళ్ళి భయపెట్టో బామాలో ఏదో ఒకటి చేసి ఆ మనీని ఎత్తుకొచ్చేయాలి అని చెప్పేసి ముగ్గురు సమానంగా పనిచేసుకోవాలి అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. ప్లాన్ ప్రకారంగా శతధన్వాని బాగా ఉసిరికొల్పారు. ఇప్పుడు శతధన్వ వెళ్తాడనమాట. ఎక్కడికి? సత్రాజిత్తు భవనానికి వెళ్తాడు. సత్రాజిత్తు భవనానికి వెళ్తే రాత్రి సమయం, అక్కడే సత్యభామ కూడా ఉంది. రాత్రి సమయంలో మంచి నిద్రలో ఉన్నప్పుడు ఈ సత్రాజిత్తు వెళ్ళి శతధన్వుడు వెళ్ళి సత్రాజిత్తుని కొడతాడనమాట. కొట్టేసి మణిని లాగేసుకుంటాను అనేసి అంటాడు. తను ఎదురు తిరగక ముందే ఆయన తల మీద బాది తనని చంపేస్తాడు. అప్పటికి సత్యభామ కూడా మేల్కొని ఉంటుంది. అక్కడున్న వాళ్ళు ఎవరైతే రాజ్యసభలో ఆయన భవంతిలో ఉన్న సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేలుక అయిపోతారనమాట. సత్యభామ చాలా పరాక్రమవంతురాలు. కానీ ఆమె వచ్చి ఆపేలోపే, అంటే చూసేలోపే ఈ శతధన్వుడు సత్రాజిత్తుని కొట్టి చంపేస్తాడనమాట. చంపేసి ఆ మణిని లాగేసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే సత్యభామ ఏడుస్తుందనమాట. ఏడుస్తుంది. ఎంత పరాక్రమవంతురాలు ఆమె వెళ్ళి కావాలి అంటే శతధన్వుణ్ణి ఫాలో చేసి తనతో ఎదిరించవచ్చు. కాకపోతే ఇప్పుడు తను అలా చేయడంలో ఏమీ లాభం లేదు, అందుకని చెప్పేసి అలా కాదు అనేసి వాళ్ళ తండ్రికి అంత్యక్రియలు కూడా ఏం చేయదు. అలా చేయకుండా ఆ సత్రాజిత్తుని ఒక తేల భాండంలో పెట్టేస్తుంది అనమాట. ఆ తేల భాండంలో పెట్టేసి తను రథాన్ని తీసుకొని ఒక్కతే ఇక్కడి నుంచి ఆ ద్వారకా పరిధిలో ఉంటే ద్వారకా ఆల్మోస్ట్ సో ద్వారకా టు ఢిల్లీ భర్తకి చెప్పడం కోసం కానీ ఏడ్చుకుంటూ బాధపడుతూ వాళ్ళ నాన్నని తలుచుకుంటూ శతధన్వుణ్ణి వాడి పైన ఆ కోపంతో తను ఇప్పుడు కృష్ణుని దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఒక్కతే రథం నడిపించుకుంటూ మొత్తం ఆల్ the way Delhi వరకు వెళ్తుందన్నమాట. అక్కడికి వెళ్తారు. జస్ట్ ఊరికే శోకసభలో వీళ్ళు మాట్లాడారు అంతే. ఇంకా అప్పటికి ఏమీ పెద్ద కార్యక్రమాలు ఏవి అంతగా అంటే వాళ్ళు ఏమి అంటే ఎవరితో ఇంటరాక్షన్ అలాంటివి ఇంకేమీ అవ్వలేదు కృష్ణ బలరాములకి. సత్యభామాదేవి రావడం చూసి ఆశ్చర్యపోతారు. అసలు ఇంకెవరు వెనకలేరు, ఒక్కతే పాపం అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వస్తుంది. వచ్చేసి ఇంకా అసలు ఆ విషయం చెప్పి మూర్చిపోతుందన్నమాట. ఆ భర్తకి ఆ విషయం చెప్పి మూర్చిపోతుంది. తర్వాత తనని మేల్కొల్పుతారు. సత్యభామతో పాటు కృష్ణ బలరాములు కూడా కూర్చొని పాపం వాళ్ళ మామగారు చనిపోయారని చెప్పేసి ఆమెతో కూడా కూర్చొని వీళ్ళిద్దరు కూడా ఏడుస్తారు. కొంచెం సేపు ఏడ్చేసి ఇంకా సరే ఇప్పుడు శతధన్వుని ఎట్లాగో పట్టుకోవాలి అని చెప్పేసి కృష్ణుడు బలరాముడు అక్కడి నుంచి బయలుదేరుతారనమాట. అక్కడ సాత్యకి ఉంటాడు, చెప్తారు, సాత్యకి నువ్వు ఇక్కడే ఉండు, ఉండి మిగిలినవి ఏవైనా నేను చేయాల్సినవి కానీ నేను ఏదైనా కార్యక్రమాలు ఉంటే నువ్వు వాటిని చూసుకొని రా అనేసి చెప్పేసి కృష్ణ బలరాములు సత్యభామని తీసుకొని రిటర్న్ బయలుదేరారు. బయలుదేరి ద్వారకాకు వచ్చేసారు. ద్వారకాకు వచ్చిన తర్వాత తీరా చూస్తే శతధన్వ లేడు, శతధన్వుడు లేడు. మరి శతధన్వుడు లేకపోయేసరికి సత్యభామ అని ఇంకా ద్వారకాలో డ్రాప్ చేసేసి కృష్ణ బలరాములు ఇద్దరు కూడా ఈ శతధన్వుడిని వెతుకుతూ వెళ్తున్నారనమాట. శతధన్వుడు ఏం చేస్తాడు అంటే సత్రాజిత్తుని చంపేస్తాడా? చంపేసిన తర్వాత ఆ మణిని తీసుకొని కృతవర్మ ఇంకా ఫస్ట్ కృతవర్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కృతవర్మ దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, ఇలా సంగతి నేను వెళ్ళాను, మణినైతే తెచ్చుకున్నాను, కాకపోతే ఆవేశంలో నేను సత్రాజిత్తుని చంపేశాను అని చెప్తాడనమాట. అప్పుడు కృతవర్మకి కోపం వస్తుంది. మన ప్లాన్ ప్రకారము ఓన్లీ మనీ మాత్రమే మనం తీసుకోవాలి, బుద్ధి తక్కువ అయిన నీకు బుద్ధి తక్కువ అయిన వాడా నువ్వెందుకు ఈ విధంగా చేశావు, అసలు నీకు పద్ధతి లేదు పాటు లేదు, అసలు నీకు తెలీదా కృష్ణుడి గురించి బలరాముడి గురించి, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు నువ్వు వాళ్ళ మామని చంపేశావు, నువ్వు చేసిన పని ఏమీ బాగాలేదు అనేసి అంటాడనమాట. అంటే అప్పుడు ఇంకా శతధన్వకి ఏం చేయాలో తోయట్లేదనమాట. ఇంకా కృతవర్మ గట్టిగా బెదిరిస్తాడు, ఇప్పుడు నువ్వు చేసినటువంటి పనిలో నా పేరుందని నువ్వు ఎక్కడైనా చెప్పావో బాగుండదు చూడు, నా సంగతి నీకు తెలీదు, వాళ్ళు నిన్ను చంపకముందే నేనే నిన్ను చంపేస్తాను, నువ్వు పోయి కృష్ణుడి పాదాల మీద పడి ప్రాధేయపడితే ఆయన క్షమిస్తాడేమో, కానీ నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను, నేను నిన్ను చంపేస్తాను, నువ్వు నా పేరు ఎక్కడా కూడా పొక్కొద్దు అని చెప్పేసి బెదిరిస్తాడనమాట. సరే అని చెప్పేసి శతధన్వ ఏం చేస్తాడంటే ఆ మణిని తీసుకొని అక్రూరుల వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. అక్రూరుల వాళ్ళ ఇంటికి వెళ్తే అక్రూరుడు చెప్తాడనమాట, అదేంటి నువ్వు ఇలా చేస్తావు, నీకేమైనా చంపమని చెప్పామా, అక్కడికి వెళ్ళి మణి తెచ్చుకోమని చెప్పాము, వాడిని బెదిరించమని చెప్పాము, మనము ప్లాన్ చేయని విషయంగా నువ్వు వెళ్ళి ఆయనను చంపేసి వచ్చావు, అసలు నువ్వు ఇప్పుడు వచ్చి ఇక్కడ తలదాచుకుంటా అంటే నిన్ను రక్షించాలంటే నేనేం చేస్తాను, ఇప్పుడు నేనేమి చెయ్యలేను కదా అనేసి అక్రూరుడు అంటాడనమాట. అప్పుడు ఇంకా శతధన్వకి చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చి తను ఏం చేయాలో తెలియక తన చేతిలో మణి పట్టుకొని వచ్చాడు కదా. ఎందుకంటే అక్రూరుడికి తెలుసు, అక్రూరుడు ఏమంటాడంటే ఆయన 6 రోజులు ఉన్నప్పుడే పూతనని చంపేశాడు, ఎంతమంది అసురులను చంపారు, ఆగా బక శకట వీళ్ళందరినీ చంపాడే, మరి ఆయన శక్తిని మర్చిపోయావా నువ్వు, ఆయన శక్తి నాకు ఇంకా గుర్తుంది, సో నేను ఆయనతో యుద్ధం చేయలేను, నా దగ్గర అంత శక్తి లేదు, కాబట్టి నేనేం చేయలేను, నీకు ఆతిథ్యాన్ని అంటే నీకు నువ్వు దాచుకోవడానికి కూడా ఇవ్వలేను, పోనీ నిన్ను సమర్థించలేను, నేనేం చేయాలో నాకే తెలీదు అని చెప్పేసి తను కూడా శతధన్వాన్ని తిట్టేస్తాడనమాట. బాగా తిట్టేస్తే ఇంకా శతధన్వకి ఏం చేయాలో తెలియట్లేదు. ఎందుకంటే సాక్షాత్ కృష్ణుడు, ఆ కృష్ణుడిని తప్పించుకొని ఎక్కడెక్కడ పారిపోగలుగుతాడు, ఎక్కడ పారిపోలేడు. అందుకని చెప్పేసి ఏం చేస్తాడంటే ఆ మనీని తీసుకొని అక్రూరుడి మీద విసిరేస్తాడు. పో, నాకు మనీ వద్దు, ఏది వద్దు, బతుకుంటే బాల్చాకు తిని బతుకుతాను అని చెప్పేసి ఆ మనీని అక్రూరుడి మీద విసిరేసి శతధన్వుడు అక్కడి నుంచి పారిపోతాడనమాట. శతధన్వుడి దగ్గర, ఆయన దగ్గర ఒక గొప్ప గుర్రం ఉంది. ఆ గుర్రం పేరు హృదయ. ఆ గుర్రం ఎంత ఫాస్ట్గా వెళ్తుంది అంటే ఒక గంటకి 100 మైళ్ళు ప్రయాణం చేస్తుంది. అంటే గంటలో ఒక 700 నుంచి 800 కిలోమీటర్లు అంత ఫాస్ట్గా వెళ్తుంది అనమాట. ద్వారకా నుంచి ద్వారకా నుంచి బయలుదేరాడు శతధన్వ. బయలుదేరి ఆ గుర్రం ఎక్కాడు. అయితే పరుగు తీయడం స్టార్ట్ చేశాడు. అయితే ఎక్కడి వరకు వెళ్ళాడు అంటే ఒక్కటే ఒక గంట అలా 2 గంటల్లో నేపాల్ వరకు వెళ్ళాడు. నేపాల్ వరకు పరుగు తీస్తున్నాడు. ఇంకా కృష్ణ బలరాములు వచ్చి ఎంక్వైరీ చేస్తే అప్పుడు ఇంకా శతధన్వుడు అక్కడి నుంచి పారిపోయాడన్న సంగతి తెలిసింది. ఆయన దగ్గర ఒక అతి వేగంగా ప్రయాణించే గుర్రం ఉంది అని తెలిసి అప్పుడు, ఎందుకంటే శతధన్వుడే చంపాడు అన్న విషయము మన సత్యభామ కల్లారా చూసింది కదా. సో ఆ విధంగా శతధన్వ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయాడని తెలిసిన తర్వాత ఆ రథాన్ని తీసుకొని కృష్ణ బలరాములు ఇద్దరు ఆ రథం ఎక్కేసి వెళ్తున్నారనమాట. నందిఘోష్ రథం మీద వెళ్తున్నారు. శతధన్వుడిని ఫాలో చేస్తున్నారు. అంత ఫాస్ట్గా వెళ్ళేటటువంటి గుర్రంని ఫాలో చేస్తూ వెళ్తూ ఉన్నారనమాట. వెళ్తున్నారు వెళ్తున్నారు, ఆల్మోస్ట్ నేపాల్ వచ్చేసింది. నేపాల్కి వచ్చిన తర్వాత ఇంకా గుర్రము అలిసిపోయింది. అది గొస్స పెడుతుంది. అప్పుడు శతధన్వుడు అది పడిపోతుంది అనమాట. పడిపోతే శతధన్వుడు కిందికి దిగేస్తాడు. గుర్రం అంట అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా దాని హృదయము చాలా బలహీనమైపోయింది. దాని హార్ట్ ఫెయిల్ అయిపోయింది. ఇంకా హార్ట్ ఫెయిల్ అయిపోయి అది గొస్సబెట్టి అసలు దాని హృదయం పగిలిపోయి చచ్చిపోతుందంట ఆ గుర్రం. ఇంకా గుర్రాన్ని అక్కడే వదిలేసి శతధన్వుడు పరుగు తీస్తున్నాడు అనమాట. కృష్ణ బలరాముడు కూడా మరి రథం మీద ఉన్నారు. సరే ఇది న్యాయం కాదు, శత్రువు కాళ్ళతో పరిగెత్తుతూ ఉన్నాడు నేల మీద, మేము గుర్రం మీద వెళ్తే బాగుండదు అని చెప్పేసి రథం మీద నుంచి కృష్ణుడు దూకేసి శతధన్వుడిని ఫాలో చేస్తున్నాడు అనమాట. రన్నింగ్ చేసుకుంటూ ఫాలో చేస్తున్నాడు, ఫాలో చేస్తున్నాడు. వాడు వెనక తిరిగి చూస్తూ ఉన్నాడు. కృష్ణుడు వచ్చేస్తున్నాడు, భయపడుతూ ఉన్నాడు. కృష్ణుడు వెళ్ళి ఒక్కటే ఒక్క చరుపు చరిస్తే తల పలికి చచ్చిపోతాడనమాట. కథం శిరచ్ఛేదం అయిపోతుంది అనమాట. శిరచ్ఛేదం అయిపోతుంది. అయిపోయిన తర్వాత అంతా వెతికితే మనీ లేదు. నా జేబులో లేదు, నా దోతిలో లేదు, నా కోట్లో లేదు, నా ఎక్కడా లేదు, మనీ మెడలో లేదు, ఎక్కడా లేదు, మనీ లేదు. అప్పుడు కృష్ణుడు అరే వీడు అనవసరంగా చచ్చాడే, మనీ లేదు వీడి దగ్గర అని చెప్పేసి అనుకుంటూ బలరాముడి దగ్గరికి వస్తాడనమాట. అన్న మనీ అయితే లేదు, వాడు చచ్చిపోయాడు అంటే బలరాముడు అంటే నీకు ఆవేశం ఎక్కువ, వాడిని వెళ్ళి వెనక నుంచి ఒక చరుపు చరిచా వాడు చచ్చిపోయాడు పో, నువ్వు వెనక నుంచి చంపావు, నేను రాను పో నీతోని. ఈ నేపాల్కి ఉన్నటువంటి రాజు బలరాముడు అంటే చాలా ఇష్టం, బలరాముడికి మిత్రుడు అనమాట. అలాంటి మిత్రుడు రాజ్యంలోకి వచ్చాను కదా, సరే నేను నా ఫ్రెండ్తో కొన్ని రోజులు ఉండేసి వస్తాను, నువ్వు పో అని చెప్పేసి బలరాముల వారు అక్కడే నేపాల్లోనే ఉండిపోతారు. కృష్ణుడు మళ్ళీ రథాన్ని తీసుకొని ద్వారకాకు వస్తారనమాట. కృష్ణుడు ద్వారకాకు వస్తారు, బలరాముల వారు నేపాల్లోనే ఉంటారు, ఇప్పుడే ఇంకా ద్వారకాకి రారు. కృష్ణుడు ద్వారకాకు వచ్చిన తర్వాత, ఎందుకంటే సత్రాజిత్కి ఇప్పటివరకు ఇంకా అంత్యక్రియలు చేయలేదు, తనని ఇంకా తేలబాండంలోనే ఉన్నారు. వచ్చిన తర్వాత మరి ఒక్కగానొక్క కూతురు భర్త తనే చెయ్యాలి కదా. ఆ విధంగా సత్యభామ, తర్వాత రుక్మిణి, ఇంకా వసుదేవులు, తర్వాత దేవకి, తర్వాత ఉగ్రసేను, వీళ్ళందరూ కూడా కలిసి సత్రాజిత్కి అంత్యక్రియలు చేస్తారు. అంత్యక్రియలు చేసిన తర్వాత ఇప్పుడు అక్రూరుల వారు రాజ్యంలో లేరు. అక్రూరుడు కూడా దీంట్లో ఉండే ఉంటాడు అని అర్థమవుతుంది. అక్రూరుడికి భయం వేస్తుంది. ఎప్పుడైతే కృష్ణుడు వచ్చేసాడో నేను ఎలానన్నా చేసి నా ముఖాన్ని నేను ఇప్పుడు కృష్ణుడికి చూయించుకోలేను అని చెప్పేసి తను రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు అనమాట. మరి రాజ్యం నుంచి వెళ్ళాలి అంటే అక్కడ బ్రిడ్జెస్ ఉంటాయి, 4 గేట్స్ ఉన్నాయి, ద్వారకా సముద్రంలో ఉంటుంది కదా.
ఆయన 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 రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోతే కూడా అక్కడ ఎంట్రీ ఉంటుంది కంపల్సరీ. ఎవరు లోపలికి వచ్చినా ఎవరు బయటికి వెళ్ళినా అక్కడ ఎంట్రీ కంపల్సరీ ఉంటుంది. ఆ విధంగా పొద్దున లేచి చూస్తే అక్రూరుల వారు లేరు. వెళ్ళి ఆయన భవనంలో వెతికితే అక్రూరుడు లేడు. తర్వాత ఇంకా వెళ్ళి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు, ఏం సంగతి అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే గేట్ కీపర్స్ చెప్తారు, అవును పొద్దున్నే 4 గంటల కంటే ముందే చాలా తెల్లారుజామునే అక్రూరుల వారు బయటికి వెళ్ళిపోయారు అనేసి చెప్తారనమాట. మరి చెప్తారు, సరే అని చెప్పేసి కృష్ణుడు ఓకే అని చెప్పేసి ఊరుకుంటారనమాట. అక్రూరుడు గాది ఇంకా స్వఫల్కుడు అనే ఇద్దరి కొడుకు అనమాట. మరి స్వఫల్కుడు ఎవరు అంటే ఒకసారి ఆయనకంట స్వఫల్కుడికి వాళ్ళ పితృదేవతల నుంచి వచ్చినటువంటి వరం ఉందంట. ఎక్కడైతే కరువు కాటకాలు ఉన్నాయో, ఎక్కడైతే స్వఫల్కుడు ఉంటాడో అక్కడ కరువు కాటకాలు కానీ అకాలం కానీ ఏవి ఉండవంట. సకాలంలో వర్షాలు పడడం, అక్కడ యజ్ఞ యాగాలు జరగడము, దాన ధర్మాలు జరగడము చాలా బాగా అవుతూ ఉంటుందంట. ఆ విషయాన్ని చూసినటువంటి గాది వాళ్ళ నాన్న ఆ వరము, ఆ యొక్క ఆశీర్వాదాలు ఈ స్వఫల్కుడికి ఆయన వంశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఉంటుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆశీర్వదించారనమాట. ఆ విధంగా అక్రూరుల వారు ఎక్కడున్నా కూడా అక్కడ శుభమే జరుగుతుంది కానీ అశుభం జరగదన్నమాట. మరి అక్రూరుడి యొక్క అత్తగారు ఊరు ఏంటి అంటే కాశీ. అప్పుడు ఆ సమయంలో కాశీలో బాగా అకాలం వచ్చేసిందంట, బాగా కరువు కాటకాలు వచ్చాయంట, వర్షాలు లేక. ఆ సమయంలో అక్రూరుడు ఏం చేశాడు, అత్తగారింటికి వెళ్ళి తల దాచుకోవడానికి వెళ్ళాడనమాట. కాశీకి వెళ్ళి అక్కడ తలదాచుకోవడానికి వెళ్తే కాశీలో వర్షాలు పడడము, చాలా సమృద్ధిగా అవ్వడము. మాతాజీ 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 మ్యూట్లోకి వెళ్ళారా? నాగమణి మాతాజీ మ్యూట్లోకి వెళ్ళండి. ఓకే. అక్రూరుల వారు అత్తగారింటికి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత సకాలంలో వర్షాలు పడడము, అక్కడ యజ్ఞాలు యాగాలు దానాలు ధర్మాలు అన్నీ జరగడము, అక్కడంతా శుభమైపోయిందనమాట. తర్వాత కృష్ణుడు గూఢాచార్యులను పంపించి అంతా ఎంక్వైరీ చేస్తే అక్రూరుల వారు వెళ్ళి అక్కడ అత్తగారింట్లో తలదాచుకున్న విషయం తెలిసిందనమాట. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే ఉద్ధవుణ్ణిచ్చి పంపిస్తాడు, వెళ్ళి అక్రూరుల వారికి చెప్పు అనేసి. చెప్పు అంటే అప్పుడు ఉద్ధవుల వారు వెళ్ళి కాశీకి వెళ్ళి అక్రూరుడితో మాట్లాడతారనమాట. మాట్లాడి చెప్తారు. అక్రూరుడు చాలా భయపడుతున్నాడు. ఎందుకంటే ఆయనకి కృష్ణుడి యొక్క శక్తి సామర్థ్యం తెలుసు. కృష్ణుడిని ఎదిరించి తను ఏమీ చెయ్యలేడు కూడా. కృష్ణుడి యొక్క పరమ భక్తుడు. కాకపోతే తన కొడుకు సంబంధం ఇలా అయిపోయింది అని చెప్పేసి బాగా కోపం వచ్చింది. ధనం అంటే ఎవరికి ఆశ ఉండదు, అందరికీ ఆశ ఉంటుంది. సో ఆ విధంగా తను డిస్టర్బ్ అయిపోయారనమాట. కానీ ఇప్పుడు ఈ విషయము అంటే ఆ అమ్మాయి వచ్చి కృష్ణుని పెళ్లి చేసుకోవడము, ఇవి చనిపోవడం ఇవన్నీ జరిగేసరికి తనకి ఏం చేయాలో తెలియదు. సరే అని చెప్పేసి ఇంకా ఉద్ధవుడు వచ్చి చెప్పాక ఇంకేం చేయలేడు కదా, ఉద్ధవుడితో వస్తాడనమాట. అంటే ఉద్ధవుడితో అంటాడు, అలా కాదు ఇది అది అంటే అప్పుడు ఉద్ధవుడు అంటాడనమాట, మీరు ఎంత దాపెట్టినా కూడా దాగదు, మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, మీరు అబద్ధం చెప్పినా కూడా ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే అక్రూరుల వారు రోజు యజ్ఞాలు, దానాలు, ధర్మం అవన్నీ చేస్తూ ఉంటాడనమాట. అయితే ఆయన చేసేటటువంటి యజ్ఞ పీఠం కూడా బంగారందేనంట. మరి ఇంత బంగారం నీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ దగ్గర మనీ ఉంది కాబట్టి నువ్వు ఇంతగా దానం చేస్తున్నావు, నీ యొక్క యజ్ఞపీఠం అవన్నీ కూడా బంగారంగా ఉన్నాయి అని చెప్పేసి అది సాక్ష్యం, అది నువ్వు దాపెడదాం అనుకున్నా కూడా దాగే విషయం కాదు అని చెప్పేసి అంటారనమాట. అప్పుడు ఇంకా అక్రూరుల వాళ్ళు ఇంకేమీ చెప్పలేక ఉద్ధవుడితో ద్వారకాకు వస్తారనమాట. ద్వారకాకు వచ్చి కృష్ణుడి దగ్గరకు వచ్చి తను క్షమించమనేసి అడుగుతారనమాట. అక్రూరుడు పరమ భక్తుడు. తర్వాత తను ఎన్నో రోజుల నుంచి తను ఆ రాజ్యానికి చాలా సేవ చేశారు కాబట్టి ఇప్పుడు తను క్షమించమని అడిగారు కాబట్టి కృష్ణుడు తనని క్షమించేస్తాడు. తర్వాత కృష్ణుడు ఏమంటాడు అంటే, నువ్వు ఆ మనీని తీసుకోండి అంటే ఏమొద్దు, నువ్వే పెట్టుకో, నాకేమొద్దు అనేసి అంటాడనమాట. ఆ విధంగా అయితే ఆ మణిని ఎవ్వరు కూడా పెట్టుకోవడానికి రెడీగా లేరు. ఎందుకంటే రాజుగారికి ఇచ్చేస్తాను అంటే రాజుగారు అంటారు, రాజుగారు ఏమంటారు అంటే నాకు ఆ మనీతో అవసరం లేదు, ఏమీ వద్దు అనేసి తను చెప్తారనమాట. తర్వాత ఇప్పుడు శతధన్వుడు తీసుకుందాం అనుకున్నాడు, పాపం తను చనిపోయాడు. ప్రసేనుడు తీసుకెళ్ళాడు, తను చనిపోయాడు. మరి ఇలాంటి పరిస్థితిలో మనీని ఎవరు పెట్టుకోవడానికి కూడా సిద్ధంగా లేరు. ఎందుకంటే ఆ మనీ ఎక్కడ వెళ్ళినా కానీ ఏదో ఒకటి అవుతుంది కాబట్టి. చివరి ఆఖరికి అందరూ కలిసి అంటే అక్రూరుడు ప్రార్థిస్తాడనమాట. మరి అన్ని అశుభాలని శుభంగా మార్చగలిగేటటువంటి శ్రీకృష్ణుడు దేవాది దేవుడు ఆ మణిని స్వీకరించి కోశాగారంలో పెడతాడనమాట. ఈ విధంగా శతధన్వుడు చనిపోవడము, ఈ శమంతక మణి దొరకడము ఇవన్నీ జరిగాయి. జరిగిన తర్వాత ఇదంతా ద్వారకాలో నడుస్తుంది. అక్కడ ఈ వీళ్ళు చేసినటువంటి శోక సభ ఇవన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత కొన్ని రోజులు గడుస్తూ ఉండగా ఈ ఐదుగురు ద్రౌపది యొక్క స్వయంవరానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి ద్రౌపదిని కూడా గెలుచుకోవడం జరుగుతుంది. గెలుచుకోవడం జరిగిన తర్వాత వీళ్ళందరూ యొక్క ప్రార్థిస్తూ ఉంటారు కృష్ణుని కోసం అని చెప్పేసి. సో కృష్ణుడు వీళ్ళని కలుసుకోవడం కోసం గాను కృష్ణుడు ద్వారకా నుంచి ఢిల్లీకి కాదు, వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో వీళ్ళు దాచుకొని ఉంటారు కదా, వాళ్ళు ఇంకా ఎవరికి పంచపాండవులు అని చెప్పేసి వాళ్ళని తమని తాము వాళ్ళు వ్యక్తపరచుకోరు. సో ఆ విధంగా వాళ్ళని కలవడానికని కృష్ణుడు వెళ్తాడనమాట. సో అక్కడికి వెళ్ళినాక కృష్ణుడు ఏమేమి సంఘటనలు జరుగుతాయి, తర్వాత కృష్ణుడు ఇంకా 5 పెళ్ళిళ్ళని చేసుకుంటారు, ఆ పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి, ఏం సంగతి, అవన్నీ కూడా మనము రేపు చెప్పుకుందాం. హరే కృష్ణ.